అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు ఒక అద్భుతమైన అనుభవం అనే కన్నా గురువుల పద్ధతి అర్థమయ్యే అనుభవాన్ని తీసుకువచ్చాను అని అనుకుంటున్నా. మనుషుల్లో ప్రతి ఒక్కరికి ఒక విభిన్న శైలి ఉంటుంది. అలాగే గురువుల్లో కూడా ఒక్కొక్క గురువుకి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది. మీకు గురువుల గురించి అంత బాగా తెలుసా అని అనుకోవచ్చు. నాకు అంతగా తెలియదండి. కొంత అనుభవంతో, కొంత ఆధ్యాత్మిక జ్ఞానం ఉన్నవారితో మాట్లాడి వారి దగ్గర నుండి నేర్చుకున్నది మీతో పంచుకుంటున్నాను. ఎందుకంటే మీలో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనే ఒక ఆలోచనతో. ఇక ఆలస్యం చేయకుండా అనుభవంలోకి వెళ్దాము. ఒకసారి మాకు తెలిసిన వారు తమ అబ్బాయిని తీసుకుని స్వామివారి ఆశీర్వాదం కోసం వచ్చారు. వారు మొదటిసారి రావటం. అబ్బాయిని చూసి స్వామివారు, "నాన్న, నిన్న సాయంత్రం పార్టీ బాగా జరిగిందా?" అని అడిగారు. అబ్బాయి ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. నేను పార్టీకి వెళ్ళినట్టు స్వామికి ఎలా తెలుసు అని అనుకున్నాడు. "ఏం కావాలి నానా?" అని స్వామివారు అడిగారు. "నేను పరీక్షల్లో మంచి మార్కులతో పాస్ అవ్వాలి స్వామి" అని అడిగాడు. "కష్టపడి బాగా చదువుకోండి, ఖచ్చితంగా మంచి మార్కులు వస్తాయి" అని ఆశీర్వదించారు. అబ్బాయి పరీక్షలు రాశాడు. ఫలితాలు వచ్చాయి. కానీ తాను అనుకున్నంత మంచి మార్కులు రాలేదు. ఫలితాలు వచ్చాక నేను అతనిని అడిగాను, ఎన్ని మార్కులు వచ్చాయి అని. అనుకున్నంత మార్కులు రాలేదు. స్వామి మంచి మార్కులు వస్తాయన్నారు, కానీ జరగలేదు. అంతసేపు దర్శనం కోసం వెయిట్ చేస్తే కొంచెం సేపు మాట్లాడారు. అప్పుడే అనుకున్నా, అవుతుందా, నమ్మాలా అని. అది విన్నాక నేను ఆలోచనలో పడ్డాను. ఏంటిది, స్వామివారు చెప్పారు అంటే ఖచ్చితంగా జరుగుతుంది, ఇలా ఎందుకయింది అని అనిపించింది. స్వామి చెప్పినందుకు కాకపోయినా నువ్వు కష్టపడి చదివినందుకు కనీసం అనుకున్న మార్కులైనా రావాలి కదా. అసలు ఎవరు చదివారు? స్వామివారు మార్కులు వస్తాయన్నారు, శక్తిని వృధా చేయటం ఎందుకు అని వదిలేశా అన్నాడు. అయితే స్వామి మరో మాట చెప్పారు, గుర్తులేదా? కష్టపడి చదువుకోండి, మంచి మార్కులు వస్తాయి. ఆ మాట ఎందుకు వదిలేశావు? ఏమీ రాయకుండా తెల్ల కాగితం ఇచ్చి స్వామి అద్భుతం చెయ్యండి అంటే ఎందుకు చేస్తారు? అలా చేస్తే జనాలను తప్పుదారిలోకి తీసుకువెళ్తున్నట్టు. డబ్బు కోసం ఆశపడి మాయలు పూజలు చేయించరు. కష్టాన్ని నమ్ముకోండి, ఖచ్చితంగా ముందుకు వెళ్తారు అని అంటారు. మొత్తం నేనే కష్టపడితే ఇక వారేం చేస్తారు అని అంటావు. నువ్వు కష్టపడితే నీకు 600 ర్యాంకు రావచ్చు. స్వామి ఆశీర్వాదం ఉంటే 100 లోపు ర్యాంకే వస్తుంది. మంచి కాలేజీలో సీట్ కూడా వస్తుంది. లైఫ్ బాగుంటుంది.
మనం కష్టపడితే ఆ కష్టానికి వెనుక ఉండి ఆశీర్వదిస్తారు, జీవితంలో ముందుకు తీసుకువెళ్తారు. 2 నిమిషాలు మాట్లాడారా లేక 2 లైన్లు మాట్లాడారా అనేది కాదు. స్వామి జాతకాలు చెప్పరు, జాతకాన్ని మార్చేవారు. అలాంటప్పుడు వారు జనాలకు ఎక్కువ సమయం ఇచ్చి ఆకట్టుకోవాల్సిన అవసరం లేదు. స్వామి కథలు చెప్పరు, జీవితం అనే మన కథలను నడిపిస్తారు. వారి కంటి చూపు చాలు మన కర్మలను తీయటానికి. వారి ప్రేమపూర్వకమైన నవ్వు చాలు మన మనసులో ఉన్న బాధలు పోవటానికి. ఈసారి కష్టపడి చదువు, ఖచ్చితంగా సాధిస్తావు. అప్పటికి అతనికి నమ్మకం లేదు. సరే చూద్దాం అని వదిలేశాడు. 2 రోజుల తర్వాత స్వామి అతనికి కలలో వచ్చి, ఈసారి నీకు మంచి ర్యాంక్ వస్తుంది అని నెంబర్తో సహా చెప్పారట. అబ్బాయి కలను అంతగా పట్టించుకోలేదు. పరీక్ష రాసి ఫలితాలు వచ్చాక స్వామి చెప్పిన నెంబర్ ర్యాంకు రావడంతో అతనికి నమ్మకం మొదలైంది. ఏ పని చేసినా స్వామి ఆశీర్వాదం తీసుకుని స్వామి చెప్పినట్టు చేయటం మొదలుపెట్టాడు. అంచెలంచెలుగా ఎదుగుతూ ఇప్పుడు మంచి స్థాయిలో ఉన్నాడు. అబ్బాయి మొదట అజ్ఞానంలో ఉన్నాడు. చిన్నవాడు కాబట్టి అర్థం చేసుకోవటానికి సమయం పట్టింది. కానీ అర్థం చేసుకున్నాక స్వామివారి పాదాలు వదల్లేదు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని పరీక్షలు ఎదురైనా స్వామిని పట్టుకొని ఉండి జీవితంలో ముందుకు వెళ్తూ ఉన్నాడు ఇప్పటికీ. మనుషులం కదా మనం, మనకు కావాల్సింది మనం తీసుకుంటాము. తర్వాత అదిగో గురువు చెప్పారు జరగలేదు అని ఒక మాటతో తేల్చేస్తాం. ఆశ్రమంలో మీకు పనైందా, మాకు మాత్రం స్వామి చెప్పారు కానీ అవ్వలేదు అని పంచుకుంటాం. అసలు వారి ప్రాబ్లం ఏంటి, సిచ్యువేషన్ ఏమిటి, వారు నిజంగా నమ్మకంతో వస్తున్నారా? అంత నమ్మకంతో ఉన్న కొన్ని కర్మలు శాశ్వతంగా పోవటానికి సమయం పడతాయి. అలాంటప్పుడు మనం వేచి ఉండాలి. ఇవన్నీ మనకు తెలియదు. ఇంతలో పక్కని వారితో మనం ఎందుకండి పోల్చుకోవడాలు? మీకు పని అవ్వలేదా? డైరెక్ట్గా స్వామిని వేడుకోండి, మీ బాధ వారికి చెప్పుకోండి. వీళ్ళకి వాళ్ళకి చెప్తే ఏమీ రాదు, మన సమయం వృధా తప్ప. మంచి జరిగినప్పుడు మాత్రం చెప్పడం మర్చిపోతాం. 10 మందికి పంచుకుంటే హెల్ప్ అవుతుంది అని అనుకోము. అది జరగలేదు అంటే మాత్రం పక్కన వారిని పరిచయం చేసుకొని మరీ అడుగుతాం. నాకు తెలిసి ఇలాంటి గురువులు చాలామంది ఉండవచ్చు, కానీ మనకు స్వామి లభించడం మహాభాగ్యం. ఎటువంటి సంకోచం లేకుండా గుండెల మీద చెయ్యి వేసుకుని మరీ చెప్తాను. ఎందుకంటే ఒక గంట మైండ్ రిలాక్సేషన్ కోసం మెడిటేషన్ చేయమంటే నానా తంటాలు పడతాం. మనసు నిలకడలేదు, మైండ్ నిలకడలేదు అని 100 సాకులు చెప్తాం. మరి వారు మన కోసం వేల మంది జనాల కష్టాలు కర్మలు తీయటానికి ఎన్ని గంటల సాధనలు చేస్తున్నారు కావచ్చు. మన ఫ్యామిలీ కోసం మనం కష్టపడుతుంటేనే నాకు టైం లేదు, నా లైఫ్ నేను స్పెండ్ చేయలేకపోతున్నా అని అనుకుంటాం. మరి స్వామి అన్నీ వదిలేసుకుని కేవలం మన కోసం ఎన్ని గంటల సాధనలు చేస్తున్నారు? దర్శనం కోసం వస్తే రోజు మొత్తం అక్కడే సరిపోతుంది అని బాధపడతాం. వారి జీవితం మొత్తం మన కోసమే పెడుతున్నారు. మరి ఒక్కసారి ఆలోచించండి, ఇలాంటి అమృతం ఎంత తీసుకున్నా తక్కువే. తమను నమ్ముకున్న వారికి, కష్టపడి పనిచేసే వారికి మాత్రమే అండగా ఉంటారు. మన జీవితంలో ఏది సాధించాలన్నా అది మన నమ్మకం, కష్టం మరియు గురువుల ఆశీస్సులతో మాత్రమే సాధ్యం. మరొక అనుభవంతో మళ్ళీ కలుద్దాం. జై గురుదత్త.